hyderabad నగరంలో బెస్ట్ సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అయిన వీ క్యూబ్లో teachers day celebration అంగరంగ వైభవంగా జరిగాయి. v cube directors ankala rao గారు, వంశీరెడ్డి గారు, పైథాన్ ట్రైనర్ శ్రీనివాస్ గారు, జావా ట్రైనర్ శ్రీకాంత్ గారు, విశ్వనాథ్ గారు, A I data science trainer Ganapathiraju గారు, టెస్టింగ్ టూల్స్ ట్రైనర్ మనోహర్ గారు, మల్టీ కోడ్ ట్రైనర్ కృష్ణారెడ్డి గారు, డెవాప్స్ ట్రైనర్ మధుకర్ రెడ్డి గారు, వెబ్ టెక్నాలజీస్ ట్రైనర్ వినోద్ గారు, సైబర్ సెక్యూరిటీస్ ట్రైనర్ ఉదయ్ కిరణ్ గారు, dot net full stack trainer Ramshankar గారు, డేటా అనలిటిక్స్ అనిల్ కుమార్ గారు, లైఫ్ మంత్ర నాగేంద్ర గారు, డిజిటల్ మార్కెటింగ్ ట్రైనర్ లోకేష్ గారిని ఘనంగా శాల్వాలతో సత్కరించడంతో పాటు ప్రత్యేకతలతో కూడిన ఫోటో ఫ్రేములను, షీల్డ్లను బహుకరించారు. ట్రైనర్లు సైతం వీ క్యూబ్ డైరెక్టర్లను శాల్వాలతో సత్కరించారు. v cube director ankala rao గారు ట్రైనర్లతో కలిసి కేక్ కట్ చేసి తన ఆనందాన్ని పంచుకున్నారు. v cube సిబ్బందికి సైతం v cube డైరెక్టర్లు షీల్డ్స్ను అందజేశారు. ప్రతి ఒక్కరికి తల్లే మొదటి గురువు అని, కష్టపడితే సక్సెస్ దాసోహం అవుతుందని మీకు v cube డైరెక్టర్లు, v cube ట్రైనర్లు చెప్పుకొచ్చారు. ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న టీచర్లకు ప్రతి ఒక్కరి లైఫ్లో మార్గదర్శకులుగా నిలిచే కెరియర్ను సరైన దిశలో నడిపించిన గురువులకు v cube డైరెక్టర్లు, v cube ట్రైనర్లు టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు.